హాయ్ అండి, welcome to Shamili kitchen. ఇవాళ రెసిపీ వచ్చి GreenEggCurry. ఇది ఒకరు కామెంట్లో అడిగారు, విదిషా గారు మీరు అడిగారు కదా GreenEggCurry. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఆయిల్ వేసి కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఉడికించిన ఎగ్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి ఇవి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకుని ఈ గ్రీన్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, కారము, ధనియాల పొడి, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చపాతీలేకి అలాగే బగారా రైస్ వీటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించిన ఎగ్స్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంతే అండి, GreenEggCurry చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.